హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఈ కార్డు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్తో సహా అనేక ప్రయోజనాలు మీ సొంతం. మరి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధుల సంక్షేమం దిశగా మరో కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని సీనియర్ సిటిజన్లు అనేక ప్రభుత్వ, ప్రైవేట్ సేవలలో ప్రాధాన్యత రాయితీలు సులభంగా పొందేందుకు వీలుగా రూపొందించిన సీనియర్ సిటిజన్ డిజిటల్ కార్డులను ఇకపై గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే జారీ చేయాలని గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారికంగా ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించి పూర్తి మార్గదర్శకాలతో కూడినటువంటి మాన్యువల్ను కూడా సంబంధిత సచివాలయ సిబ్బందికి అందజేసింది. ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే అర్హత అరవై సంవత్సరాలు లేదా పైబడిన వయసు గల ఆంధ్రప్రదేశ్ పౌరులు ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కావాల్సిన పత్రాలు మీ ఆధార్ కార్డు మాత్రమే. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? మీకు సమీపంలో ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరైతే అప్లికేషన్ పెట్టవచ్చు. మరి అప్లై అప్లికేషన్ ప్రాసెస్, మీ ఆధార్ కార్డుతో సచివాలయానికి వెళ్ళండి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా సంబంధిత సిబ్బంది మీ ఆధార్ వివరాలను ఏపీ సేవా పోర్టల్లో అవసరమైన సమాచారాన్ని నమోదు చేస్తారు. కార్డు జారీ కోసం ప్రభుత్వం నిర్ణయించిన రుసుము నలభై రూపాయలు చెల్లించాలి. వివరాలు నమోదు చేసి ఫీజు చెల్లించిన తర్వాత మీ వివరాలతో కూడిన కార్డు ప్రివ్యూను సిబ్బందికి సిబ్బంది మీకు చూపుతారు. అంతా సరిగ్గా ఉంటే కార్డును ఏ ఫోర్ సైజు పేపర్పై ప్రింట్ తీసి మీకు అందజేస్తారు. మరి కార్డు పొందడం ఎలా అంటే సచివాలయంలో ఇచ్చే ఏ ఫోర్ ప్రింట్అవుట్ అధికారిక ధృవీకరణ పత్రం. దీని ఆధారంగా మీరు కావాలనుకుంటే బయట ఇంటర్నెట్ సెంటర్లలో కూడా లేదా ఫోటో స్టూడియోలో లామినేషన్ చేయించుకోవచ్చు. లేదంటే పీవీసీ ప్లాస్టిక్ కార్డు రూపంలో కూడా ప్రింట్ అవుతుంది ప్రింట్ అయితే తీసి చేయించుకోవచ్చు. ఈ కార్డు జారీ లక్ష్యాలు: ప్రభుత్వం ఈ కార్డులను అందించడం వెనుక ప్రధాన ఉద్దేశాలు వృద్ధుల ఆర్థిక స్వాతంత్రాన్ని పెంపొందించడం, వారి ఆరోగ్యం మరియు భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వటము, ప్రభుత్వ పథకాలు, రాయితీలు మరియు సేవలను సులభంగా వారికి అందుబాటులో తీసుకురావటము, సమాజంలో గౌరవప్రదంగా గౌరవ ప్రాధాన్యత లభించేలాగా చూడటము. సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా లభించే ప్రయోజనాలు: ఈ కార్డు కలిగి ఉండటం వల్ల వృద్ధులు అనేక రకాల ప్రయోజనాలు పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే పలు మార్గదర్శకాలు విడుదల చేశాయి. ముఖ్యమైన ప్రయోజనాల్లో కొన్ని చూసుకున్నట్లయితే ప్రయాణ రాయితీలు, ఆర్టీసీ బస్సులు, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ ఛార్జీలలో ప్రత్యేక రాయితీలు పొందేందుకు ఈ కార్డు ఉపయోగపడుతుంది. అలాగే రైల్వేలు, భారతీయ రైల్వేలు గతంలో అరవై ఏళ్ళు నిండిన పురుషులకు మరియు యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు టికెట్ ధరలో నలభై శాతం, అలాగే ఎనభై ఏళ్ళు పైబడిన వారికి యాభై శాతం వరకు రాయితీ అందించేది ఈ కార్డు గుర్తింపుగా ఉపయోగపడే అవకాశం ఉంది. ప్రాధాన్యత సేవలు, ఆసుపత్రులు, ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్య సేవ సేవలు చికిత్స కోసం వెళ్ళినప్పుడు సాధారణంగా క్యూలలో గంటల తరబడి నిల్చోవాల్సిన అవసరం లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు లేదా ప్రాధాన్యత లభిస్తుంది. డయాగ్నోస్టిక్ పరీక్షలు పొందే సమయంలో కూడా వేచి ఉండే సమయం తగ్గుతుంది. పనులు త్వరగా పూర్తవుతాయి. బ్యాంకులలో నగదు డిపాజిట్, విత్డ్రా, ఇతర ఆర్థిక కార్యకలాపాల కోసం ప్రత్యేక కౌంటర్లు లేదా క్యూలో ప్రాధాన్యత అయితే పొందే వీలుంటుంది. ఇక ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో పనుల నిమిత్తం వెళ్ళినప్పుడు కూడా ప్రాధాన్యత లభించే అవకాశం ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు, అధిక వడ్డీ రేట్లు, బ్యాంకులు, పోస్టాఫీసుల్లో చేసే ఫిక్స్డ్ డిపాజిట్లు, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ వంటి ప్ర పొదుపు పథకాలపై సాధారణ పౌరుల కంటే అధిక వడ్డీ రేటును పొందేందుకు ఈ కార్డు గుర్తింపుగా ఉపయోగపడుతుంది. ఆదాయపు పన్ను ఆదాయపు పన్ను చట్టం ప్రకారం సీనియర్ సిటిజన్లకు, సూపర్ సీనియర్ సిటిజన్లకు వర్తించే అధిక పన్ను మినహాయింపు పరిమితులు మరియు ఇతర ప్రయోజనాలను క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఇది ముఖ్యమైన గుర్తింపు పత్రంగా అయితే పనిచేస్తుంది. పెన్షన్ పథకాలు, కేంద్ర ప్రభుత్వ ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం వంటి సామాజిక భద్రతా పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ కార్డు అర్హతగా ఉపయోగపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం అందించే వృద్ధాప్య పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాల్లో అదనపు సబ్సిడీలు లేదా ప్రయోజనాలు పొందేందుకు అర్హత నిర్ధారణలో సహాయపడుతుంది. ఇతర రాయితీలు, మ్యూజియంలు, చారిత్రాత్మక కట్టడాలు, ప్రభుత్వ పార్కులు, కొన్ని సినిమా హాళ్లలో ప్రవేశ రుసుముపై, ఎంట్రీ ఫీజుపై డిస్కౌంట్ లభించవచ్చు. ఇకపోతే బీమా, లైఫ్ ఇన్సూరెన్స్, ఎల్ఐసి వంటి బీమా సంస్థల ప్రీమియం చెల్లింపులలో కొన్ని ప్రత్యేక పథకాల కింద తగ్గింపులు పొందే అవకాశం ఉండవచ్చు. కావున అరవై సంవత్సరాలు నిండిన ప్రతి సీనియర్ సిటిజన్ తమ సమీన తమ యొక్క గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించి కేవలం నలభై రూపాయల నామమాత్రపు రుసుముతో ఈ విలువైన డిజిటల్ కార్డును పొందడానికి ప్రభుత్వం పొందాలని అయితే కోరుతోంది. ఈ కార్డు వృద్ధుల దైనందిన జీవితంలో అనేక సౌకర్యాలను కల్పించడంతో పాటు వారికి ఆర్థికంగా, సామాజికంగా అండగా నిలుస్తుంది. మరిన్ని వివరాలు, సందేహాల నివృత్తి కోసం మీ యొక్క సమీప గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించగలరు.